అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా pm kisan డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ ఒక శుభవార్త అండి. pm kisan డబ్బులు ఎప్పుడు రిలీజ్ కాబోతున్నాయో మనకు చెప్పడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. pm kisan Samman Nidhi Yojana ప్రజలు ఎవరైతే, రైతులు ఎవరైతే ఉంటారో ఈ రైతులకు ఆర్థికంగా వాళ్ళకు చేయూతను అందివ్వాలని, వాళ్ళు వ్యవసాయంలో నష్టపోయినప్పటికీ వాళ్ళు వ్యవసాయాన్ని వదిలిపెట్టకుండా వ్యవసాయాన్ని కంటిన్యూ చేయాలని, దానికోసం వాళ్ళను ఆర్థికంగా బలపరచాలనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చిన పథకం అండి. ఈ pm kisan Samman Nidhi Yojana మనకు 2019లో మొదలు పెట్టడం జరిగింది. 2019లో మొదలుపెట్టిన ఈ pm kisan Samman Nidhi Yojana 18 విడతల్లో మనకు డబ్బులు అయితే చెల్లించడం జరిగింది. ఒక్కో విడతకు 2000 రూపాయల చొప్పున 18 విడతల్లో 36,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ 36,000 రూపాయలు రైతుల ఖాతాలోకి ఆల్రెడీ చేరాయన్నమాట. ఇప్పుడు 19వ విడత చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఈ విడతలో ఈ ఆర్థిక సాయాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అవునండి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 6,000 రూపాయలున్న pm kisan Samman Nidhi Yojana డబ్బుల్ని 10,000 రూపాయలకు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ప్రకారం మనకు 17వ విడతలో 2,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 18వ విడతలో 2,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 4,000 రూపాయలు ఆల్రెడీ రైతులకు ఇచ్చారు. 10,000 రూపాయలు 4,000 రూపాయలు పోగా ఇక 6,000 రూపాయలు అయితే ఉంటుందండి. ఈ 6,000 రూపాయలు 19వ విడతలో ఇవ్వబోతోందండి కేంద్ర ప్రభుత్వం. మనకు 17వ విడతను 2,000 రూపాయలు వారణాసిలో రిలీజ్ చేయడం జరిగిందనమాట మోదీ గారు. అలాగే ఇంకొక 2,000 రూపాయలు 18వ విడత మహారాష్ట్రలో రిలీజ్ చేశారండి. ఇలా 4,000 రూపాయలు రిలీజ్ చేశారు. ఈ 19వ విడత మాత్రం మనకు అతి త్వరలో రిలీజ్ కాబోతోంది. ఈ 19వ విడత ఎప్పుడు రిలీజ్ కాబోతోంది అంటే మనకు ఫిబ్రవరి 1వ తేదీన కేంద్రంలో బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. ఈ బడ్జెట్లో మనకి pm కిసాన్కి సంబంధించిన నిధులను అయితే కేటాయించడం జరుగుతుంది. ఈ నిధులు కేటాయించిన తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలోనే డబ్బులను అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు pm kisan Samman Nidhi Yojana డబ్బులు ఫిబ్రవరిలో అయితే పడబోతున్నాయండి రైతుల ఖాతాలోనికి. డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ఇంతకుముందు ఎలాగైతే డైరెక్ట్గా అకౌంట్లోకి అయితే పడిపోయాయో అలాగే మనకు అకౌంట్లోకి అయితే పడబోతున్నాయండి. అయితే రైతులందరూ ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ లేని రైతులకి డబ్బులు అయితే పడవన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మన బ్యాంకు ఖాతాకు మన ఆధార్ నంబర్ను లింక్ చేసుకోవడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ కలిగి ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు డైరెక్ట్గా పడిపోతాయి. లేని వాళ్లకు డబ్బులు అయితే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. ఈ pm kisan Samman Nidhi Yojana డబ్బుల్ని పొందాలి అంటే మనకు ఈకేవైసీ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈకేవైసీ లేని రైతులకు pm kisan డబ్బులు అయితే రావు. ఈకేవైసీ చేయించుకోని రైతులు మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే మీరు ఈ సిఎస్సి సెంటర్లో చేయించుకోలేకపోయినట్టయితే pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే ఆధార్ నంబర్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్కు ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ ప్రక్రియను కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మనకు pm kisan డబ్బులు అయితే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రిలీజ్ కాబోతున్నాయండి. pm kisan డబ్బులు ఎప్పుడైతే పడతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా రిలీజ్ చేస్తామని మన కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. కాబట్టి pm kisan డబ్బులు ఫిబ్రవరి మొదటి వారంలో పడతాయి. అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అప్పుడే పడబోతున్నాయి. pm kisan డబ్బులు 6000 రూపాయలు పడతాయి. అన్నదాత సుఖీభవ 10,000 రూపాయలు ఒకేసారి రిలీజ్ చేయాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే యోచిస్తున్నారండి. 10,000 ప్లస్ 6,000 మొత్తం 16,000 రైతుల ఖాతాల్లోకి ఫిబ్రవరి నెలలో చేరబోతున్నాయండి. ఇది పండగ లాంటి శుభవార్త. రైతులందరూ ఎప్పుడెప్పుడు ఇది రిలీజ్ అవుతుందా అని అయితే ఎదురు చూస్తున్నారు. అతి త్వరలో దీనికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇదండి లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.